ఇప్పుడు మీరు వీళ్ళు మదర్సాస్లో నుంచి వస్తున్నారన్న విషయాన్ని మీరు డినై అయితే చేయలేరు కదా. That is an open truth. And anybody who tells me that terrorism doesn't have a religion, they are telling me a joke from the last 75 years. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నాను అంటే, పాకిస్తాన్ పూర్తి పేరేంటి?
పాకిస్తాన్ పూర్తి పేరు
Islamic Republic of Pakistan.
Okay.
మనం ఇండియాని హిందూ రిపబ్లిక్ ఆఫ్ ఇండియా అనం కదా, we just call Republic of India. But Pakistan మనం ఏమంటాం? దాని పాస్పోర్ట్ మీద ఏముంటుంది? దాని కాన్స్టిట్యూషన్లో ఏముంటుంది? Islamic Republic of Pakistan.
Okay.
మీకు కంటిన్యూస్గా ఆ కంట్రీలో హిందూస్ మీద హేట్రెడ్ని 1975 నుంచి ఇప్పటి వరకు పెంచి పోషిస్తున్నారు. They have been told Hindus are your enemies for no reason. దానికి రీజన్ ఏముంది? మనం ప్రతిసారి ఇండియా పాకిస్తాన్ మధ్యలో వార్ స్టార్ట్ అయినప్పుడు we were never the first ones to initiate it. వాళ్ళు ఇనిషియేట్ చేసినప్పుడు ఎక్కువగా మనం కౌంటర్ చేయడం. ఇన్ఫ్యాక్ట్ 1971 వార్ జరిగినప్పుడు when we had 93,000 prisoner of wars, వాళ్ళందరినీ బాగా చూసుకొని వాళ్ళని రిటర్న్ అప్పగించిన క్రెడిబిలిటీ మనది. సో మన వైపు నుంచి ఎప్పుడు వాళ్ళని హార్మ్ చేయాలని మనం ఎప్పుడు అనుకోలేదు. Then how come Hindus are their enemies? This is purely because Pakistan అనేది రిలీజియస్ హేట్రెడ్ మీదే స్టార్ట్ అయిన country. There are only two countries in this world ఏవైతే రిలీజియస్ బేసిస్ మీద ఫామ్ అయిందో. ఒకటి పాకిస్తాన్, రెండోది Israel.
Okay.
Now today you see how Israel is, today you see how Pakistan is. ఇజ్రాయెల్లో వాళ్ళ సైంటిఫిక్ డెవలప్మెంట్ కానివ్వండి, వాళ్ళ ఆర్మడ్ ఫోర్సెస్ డెవలప్మెంట్ కానివ్వండి, they are on another level. మీకు తెలుసు పాకిస్తాన్ గ్రౌండ్ రియాలిటీ ఏంటో. వాళ్ళకి ఎకానమీ సరిగ్గా లేదు, ఏమీ లేదు. But still just army, Pakistan army పవర్లో ఉండడం కోసం they will go to any extent. ఇంకొక విషయం ఏంటి అంటే, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నాడో ఇప్పుడు Asim Munir, most of his tenure was not in Pakistan Army. His tenure was mostly in ISI.
Okay.
So army ఒక రకంగా డీల్ చేస్తుంది విషయాన్ని, స్పైస్ లేకపోతే ఈ ఇంటెలిజెన్స్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉంటాయో, మనకి రా ఐబీ ఉన్నట్టు వాళ్ళకి ఐఎస్ఐ ఉంది. ఐఎస్ఐలో వాళ్ళ మైండ్ సెట్ వేరుగా ఉంటుంది. So all this dirty work ఎక్కడికి వెళ్ళి చూపిస్తుంది అంటే, it all points to Asim Munir, who is the chief of army staff of the Pakistan Army right now. ISI Pakistan Army support లేకుండా ఇది జరగడం అంటే that is completely false. వాళ్ళు ఎంత చెప్పుకున్నా కానీ గ్రౌండ్ రియాలిటీ ఏంటో మనకు తెలుసు. రోజు పాకిస్తాన్లో ఏం జరుగుతుందో మనకు తెలుసు. వాళ్ళు కాశ్మీర్లో లాస్ట్ 75 ఇయర్స్ నుంచి ఏం చేశారో తెలుసు. పంజాబ్లో వాళ్ళు 1980స్లో ఏం చేశారో మనకు తెలుసు.
ఓకే.
పాకిస్తాన్ ఫామ్ అయినప్పుడు వాళ్ళు అనుకున్న విషయం ఏంటి అంటే, we will bleed India by thousand cuts. This is what their policy towards India is. ఓపెన్గా చెప్పిన పాలసీ ఇది. సో వాళ్ళు ఒకవైపు నుంచి we're ready to give you thousand cuts అంటున్నప్పుడు there is no point of any more diplomacy, there is no point of any more dialogue. ఇవన్నీ మీరు ఎప్పుడు మాట్లాడతారు? When the opposite person is also willing to consider.
ఎదుటి వాళ్ళ దానికి మీకు స్కోపే ఇవ్వనప్పుడు మీరెందుకు ఒకవైపు నుంచి చూడండి. ఇప్పుడు మనం ఎంత అనుకున్నా 4 నెలలు దాటి 4 నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఈ జనమే పిచ్చోళ్ళలాగా మళ్ళీ స్టేడియం దగ్గరికి వెళ్ళి టికెట్లు కొనుక్కోవడానికి రెడీగా ఉంటారు. వాళ్ళ ఫేస్బుక్లో, వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో స్టేటస్లు పెట్టడానికి రెడీగా ఉంటారు. మూవీ స్టార్స్ పాకిస్తాన్ నుంచి రావాలి అని మాట్లాడేది మీరే. Army is very clear about what it wants, Navy is very clear, Air Force is very clear, the government is very clear. But the people of this country is someone who is not ready to accept the fact. I'm not here to speak politically correct words. I don't want everybody's validation here. I'm here to say a spade is a spade, no matter what. This is Islamic terrorism. If you like it, if you don't like it, I don't care. But this is the truth. Islam అనేది ఇండియా ఒక్క దాంట్లోనే లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాం, for the purpose of debate, ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అందరు మంచోళ్ళు, వీళ్ళకి ఏం సంబంధం లేదు అని. But you have an entire country based on Islam which is continuously put sending terrorist. ఇప్పుడు మీరు నాకేమని చెప్తారు? మీ ఆర్గ్యుమెంట్ ఏంటి? టెర్రరిజంకి రిలీజన్కి సంబంధం లేదు, వాళ్ళు చెడ్డోళ్ళు అని మీరు చెప్తారు. కానీ టెర్రరిస్ట్ ట్రైన్ అవుతుంది ఎక్కడ? మదర్సాస్లో కదా. What is a madrasa? Madrasa is a religious teaching place. So how can you say that religion has no interference in this? ఒక కంట్రీని మీరు రిలీజియన్ బేసిస్లో ఫామ్ చేసి రోజు మీరు ఆ కంట్రీ నుంచి దెబ్బలు తగులుతా దెబ్బలు తింటా ఉండి మీరు లాస్ట్కి దానికి రిలీజియన్ యాంగిలే లేదు అంటే వీళ్ళందరినీ మరి ఎందుకు మీరు హిందువా ముస్లిమా అని అడిగింది? వీళ్ళందరినీ ఎందుకు మీరు స్ట్రిప్ చేసి వాళ్ళకి సర్కంసిషన్ అయిందా లేదా చూసింది? So at the end it has a religion angle. Don't deny yourself, don't live in delusion when you have all the facts in front of you. Just me friends ముందు మీరు మంచిగా అవ్వడానికో, even I have friends who are from Islam. చాలాసార్లు I don't speak to them all these topics because they are my friends. I don't want to offend them. But this is high time. అన్ని లైన్స్ క్రాస్ అయిపోయి అన్నీ అయినప్పుడు when spade is a spade, you have to call it a spade. ఇప్పుడు కూడా మీరు డినయల్లో డిల్యూజన్లో ఉండి మీరు దాన్ని if you don't call out names, there is not going to be any reform. మీకు రిఫార్మ్స్ రావాలి అంటే ఫస్ట్ ఒక జరుగుతున్న విషయం తప్పని మీరు చెప్పినప్పుడే కదా దాన్ని రిఫార్మ్ చేయగలిగేది. మీరు కంప్లీట్గా డినైల్లో ఉంటే దాన్ని ఎలా రిఫార్మ్ చేస్తారు? So please don't give me this crap that religion has nothing to do with terrorism. It has. You like it or not, you agree with it or not, somebody who has been in ground for so many years, especially in Kashmir, I've seen what the ground reality is. నాకు ప్రతిసారి మస్జిద్ నుంచి ఎప్పుడు ఆపరేషన్ అయినా కానీ మస్జిద్ దగ్గర నుంచి లౌడ్ స్పీకర్లు పెట్టి కశ్మీరీస్ టెర్రరిస్ట్ని రక్షించలేదా? There are thousands of incidents such.
Okay.
మేము we also have done operations in mosque where we have recovered bombs, grenades and all. మరి దాని గురించి మీరు ఏమంటారు? ఇస్లాం మంచిది అయి ఉండొచ్చు మీరు చెప్తున్నట్టు, but it's in the wrong hands ఒకవేళ అది మంచిదైతే. సో అది మీరు ఆ రాంగ్ హ్యాండ్స్లోంచి రైట్ హ్యాండ్స్లోకి తీసుకురావాల్సిన బాధ్యత every Muslim has that responsibility. We don't want to interfere in your religion because it's your personal thing, but somewhere you have to involve in reforming it కదా. ఇప్పుడు మీకు I have a book with me. ఆ బుక్ ఏంటంటే Al Qaeda training manual. Al Qaeda terrorist ఎలాగ ట్రైనింగ్ చేస్తారో ఆ ట్రైనింగ్ మాన్యువల్ నా దగ్గర ఉంది. అందులో మీరు ఫస్ట్ ఓపెన్ చేస్తే ఫస్ట్ రాసే సెంటెన్స్ జిహాద్ గురించి, ఫస్ట్ రాసే సెంటెన్స్ అల్లా గురించి. So you deny, you keep on denying, మాకేం ఇబ్బంది లేదు, we will do what is meant to be done. But మీరు డినైల్లో ఉంటే అది మీకే తర్వాత. I'm not saying Indian Muslims are bad, Indian Muslims are good. I'm just saying ఏదైతే పాకిస్తాన్ నుంచి జరుగుతుందో దానికి రిలీజియస్ కానోటేషన్ అనేది ఉంది. మీరు ఆ డినైల్లో ఉండకండి, it's just terrorism అని. This is the truth.
Exactly. One side of the argument is that ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిలీజన్ని ఫాలో అవుతున్నారు, that doesn't mean వాళ్ళు ఆ రిలీజన్ కోసమే పనిచేస్తున్నారు అండ్ మిగతా వాళ్ళని చూసిన వాళ్ళు హిందూస్నే చంపేస్తున్నారు అన్నట్టుగా కాదు అని చెప్పేసి ఇక్కడ ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అంటున్నారు.
అసలు ఇండియాలో ఉన్న ముస్లిమ్స్తో నేను అడుగుతున్నాను, why do you want to support them in one way or the other?
మీరు అన్నట్టుగా.
మీ చూడండి, నేను ఇందాక నుంచి అదే చెప్తున్నాను, మదర్సాస్లోనే ట్రైన్ అవుతారు టెర్రరిస్ట్ అందరూ. మదర్సాస్ రిలీజియస్ టీచర్స్ ఉంటారు, మౌల్వీస్ ఉంటారు, వాళ్ళే ట్రైన్ చేస్తారు. Either you agree that Islam is in bad hands, దాన్ని మంచి వాళ్ళ చేతుల్లోకి వస్తే maybe things will get better, లేకపోతే మీరు ఇలా డినైల్లోనే బతకండి, ఇంకా nobody can help you. This is what the ground reality is. గ్రౌండ్లో నేను చూసి వచ్చి చెప్తున్నాను. మీరు పాకిస్తాన్ వదిలేండి, కాశ్మీర్లో mosques have been helping terrorist for a long time. You deny it, మీరు డినై చేసుకోండి, but you can't change the ground reality.
Okay, మీరు అక్కడ ఉండి సర్వ్ చేశారు కాబట్టి అఫ్ కోర్స్ మీ గ్రౌండ్ రియాలిటీ మీరు చెప్తున్నారు, but still half of the population, in fact more than that, is believing.
చూడండి, because they are not directly affected. వాళ్ళు ఏమనుకున్నా అనుకోకపోయినా it's none of our business. Our business is to keep people safe, our business is to keep the border safe. దానికోసం if you have to go, see, I'm telling you today, మోదీ గారు, if I think this is the right time to go for a war with Pakistan. నేను ఇక్కడ కూర్చొని I'm not doing war mongering. ఒకవేళ వార్ జరిగితే I'll be the first one who will be reporting back, because I'm still in the reserve list. నేను ఇవాళ చెప్తున్నాను, నాకు రెజిమెంట్ నుంచి ఫోన్ రావాల్సిన అవసరం లేదు, లెటర్ రావాల్సిన అవసరం లేదు. ఇవాళ ఈవినింగ్ మోదీ గారు చెప్పండి that we're going for a war, tomorrow morning I will report to my battalion, no matter what. నాలాంటి వాళ్ళు చాలా మంది వెటరన్స్ ఉన్నారు who are ready for this.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.